డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కే గంగవరం మండలం కోటిపల్లి గ్రామంలో శ్రీ ఛాయా సోమేశ్వర స్వామివారి దేవస్థానమునకు చెందిన చెరువుగట్టు మీద ఆక్రమణలో ఉన్న మూడు రేకు షెడ్లను ఎండోమెంట్ అధికారులు తొలగించారు. ఆక్రమదారులు తీవ్రంగా వ్యతిరేకిస్తుండటంతో ఉన్నతాధికారుల ఆదేశాలతో భారీ పోలీస్ బందోబస్తు మధ్య ఆక్రమణల తొలగింపు కార్యక్రమం చేపట్టారు.
మా ముగ్గురు ప్యానల్ మీరు చూడాలి. అది మేడం ఎలాగ
మా ముగ్గురు ప్యానల్ మీరు చూడాలి. అది మేడం ఎలాగ
కావాలని చేస్తారు. మేడం కావాలని చేస్తారు.
మాట్లాడతాను.
కావాలని చేస్తాను.